ఆహా తుంగారా మొగ విడలేను చంద్రరాజు తుంగారా మొగ విడలేను తుంగారా మొగ విడలేనాడు చంద్రరాజు తుంగారా మొగ విడలేనాడు. కోటరి కాంతుల కోటరి కాంతుల తుంగారా మొగ విడలేనాడు చంద్రరాజు తుంగారా మొగ విడలేనాడు విడలేనాడు తుంగారా మొగ విడలేనాడు.
మండిత మనమయ పుండరికాంతల మండిత మనమయ పండిత మనమయ పండిత మనమయ పుండరికాంత్ అండ చేర భూమన్ ఆ
కొండరి కాంతుల కొండరి కాంతుల తుంగారా మూగా విడలేనాడు చంద్రరాజు తుంగారా మూగా విడలేనాడు తుంగారా మోగా విడలేనాడు తుంగారా మోగా విడలేనాడు.
సుల్తందారాజు సుల్తందారాజు. ఏయ్ పేరే ముద్దంగా జిల్లా తోట పునికైనే మేటి పరు కంతులోము. ఏయ్
ఏయ్ వేరే మృదంగము కతుల
పేరు ముద్దంగం పోర్ల మోయగ పేరు ముద్దంగం పేరు ముద్దంగం పేరు ముద్దంగం పోర్ల మోయ్ కార్యములో నాట్యమాడుగా
తోర్లు మోగగా తోర్లు మోగగా తుంగారా మోగా విడలేనాడు చంద్రరాజు తుంగారా మోగా విడలేనాడు తుంగారా మోగా విడలేనాడు తుంగారా మోగా విడలేనాడు.
సుల్తందారాజు సుల్తందారాజు. అమ్మర మనిషి జమ్మరయ్య అపర అమ్మర మనిషి అమ్మర మనిషి అమ్మర మనిషి జమ్మరయ్య అపర నాలే తుమ్మన్నాయి.
జమ్మరే అమ్మరా జమ్మరే అమ్మరా తుంగారా మోగా విడలేనాడు మోగా విడలేనాడు తుంగారా మోగా విడలేనాడు తుంగారా మోగా విడలేనాడు.
సుల్తందారాజు సుల్తందారాజు. ఆయ్ మహామంత్రి.
సీకాయ లేదంటలిగింది.
సేముడు మొక్క చిలతలకాయే సీకాయ లేదని అలిగినదే.
ఒక సీమిడి ముక్కు విసిరి తలకాయ ఇది సీకాయ లేదంటలిగింది.
సేముడు మొక్క చిలతలకాయే సీకాయ లేదని అలిగినదే.
ఒక సొవ్వు ఉంటే ఒక సొవ్వే లేదు, కమ్మలు కావాలంటుంది.
చెవ్వుంటే ఒక చెవ్వే లేదు కమ్మలు కావాలంటుంది.
ఒక చెయ్యి ఉంటే ఒక చెయ్యే లేదు, గాజులు కావాలంటుంది.
చెయ్యుంటే ఒక చెయ్యే లేదు గాజులు కావాలంటుంది.
ఒక ముక్కుంటే ఒక ముక్కే లేదు, ముక్కర కావాలంటుంది.
ముక్కుంటే ఒక ముక్కే లేదు ముక్కర కావాలంటుంది.
ఒక పెర్రుంటే ఒక పెర్రే లేదు, లంగా కావాలంటుంది.
పిర్రుంటే ఒక పిర్రే లేదు లంగా కావాలంటుంది.
మరి సీముడి ముక్కు దశని తలకాయ ఇది సీకాయ లేదంటే అలిగింది.
దేవుడు ముప్ప సైతాలు
ఆహా, మాట మాత్రం మాత పిలిచిన వారు ఎవరైండవచ్చును?
సూర్యచంద్ర మహారాజప్ప.
ఏమి ఈ తేజస్సు, ఈ రూపము? నమో పార్వతీ తనయ విఘ్నరాయ, నమ్మి నిన్ను కొలసినాను వేగరావయా. ఆ ఆ ఆహా.
నమో పార్వతీ తనయ విఘ్నరాయ, నమ్మి నిన్ను కొలసినాము వేగరావయా.
ఆహా,
ఆ ఆ
ముక్కంటి ఈశ్వరని ముద్దుల కొడుకు నీవయా,
ఆ
ముక్తి నొసగు నిన్ను మేము ముందుగా వేడమయ్యా.
ముక్కల పిల్లమేమో ముందుగా వేడితమే
సాసాని నిన్ని గగ మమపా.
సాసాగుగా నీ
నమో పార్వతీ తనయ విఘ్నరాయ, నమ్మి నిన్ను కొలచినాను వేగరావయా. ఆ ఆ ఆ. పదివేలు వందనమయ్యా రాజోత్తమ.
సుఖముతని నూరే చల్లగలరా మహావత్రి.
మంచిది మహాత్మా.
ఆయ్ నేను ఎవరైంది?
అప్పా, ఎవరైంది?
నా ఇక్కడ మాత్రం నా కులగోత్రము, నా యొక్క పల్లెపట్నం నీకు తెలుసా?
సరే, నీవు చెప్పగా తెలుసునయ్యా.
సభా తత్రను.
సరే,
ఆహా ఏయ్ వినరా భారత వీర కుమార వినరా మంత్రి రే
వినరా భారత వీర కుమార వివరం మొదలు పెదను నీకు.
దక్షిణ దేశమ రామచంద్ర రాజ్యమేల దములే
ఆహా దక్షిణ దేశము రామచంద్ర కోట రాజ్యమేలోతము రామేమ.
జయ మూడు కొండ జ్ఞానము ఉన్నది ముఖ్యమైన కోట.
ఆహా మూడు కొండలకే నడమయున్నది ముఖ్యమైన కోట మాది.
జై నాలుగు కొండ కన్నడము ఉన్నది నైమ చంజి కోట.
ఒరే నాలుగు కొండల నడమయున్నది నైమ చంది కోట మాది.
పది కొండ జ్ఞానము ఉన్నది ఒకటి చంజి కోట మాది.
ఒరే పది గుళ్ళ
పది కొండలకు నడమయున్నది పగడ చంది కోట మాది.
జై రన్మ రన్మ రన్మంటుంది మాది రామచంజి కోట మాది.
ఐ రణము రణము రణమంటుంది మంత్రి రామచంద్రి కోట మాది.
జై రామచంద్రి రాయ్యాలుతుండే రామరాజు లేరా. ఓ
రామచంద్రి కోట ఏలుతున్నది రామరాజు లేరా మేము.
జై కోటకు తగిన అమ్మని కాళ్ళను కోరసింహ మేరా మేము.
కోటకు తగిన మనగాడేరా కోరసింహ మేరా నేను.
ఏ రత్నపత్రి పన్నీరు కొలమాలు ఏ పుట్టినాము మంత్రి.
రసపత్రి పన్నీరు కులములో మేము పుట్టినమురా మంత్రి.
మహామంత్రి
మహారాజా
దత్తనాయక రామచంద్రి మా యొక్క రామదేవి ఎటువంటిదంటే మూడుకున్న ముప్పై కోట, వేడుకున్న మెక్కమైన కోట, పదకొండు పది చెంచు కోట.
రామచంద్రి ఎటువంటిది? ముఖ్యమైన కోట, ఎక్కువైన కోట, పగడ చెంచు కోట.
ఎప్పుడు అదునా రడమరడమని రడము కోట మా యొక్క రామచంద్ర.
చూసిన ఆహా రణము కోరుతుంది.
అవును అట్టినందున్నా రామనాలు తెలిసిన లే భూపతిరాజు భూదేవం తల్లిదండ్రులు లేరు.
అవును. ఆహా ఎవరెవరు పా?
ఐ భూపతిరాజు భూదేవమ్మ తల్లిదండ్రులేరా నాకు.
భూపతిరాజు ఆ కొడుకున్నారు సూర్యచంద్ర రాజు నేను.
భూపతిరాజు కొడుకులున్నాడే సూర్యచంద్రరాజు నేను.
రామచంద్ర రాయ్యాలుతుండే రామరాజు లేరా మేము.
రామచంద్ర కోట ఏలుతుండేటి రామరాజు లేరా మేము.
ఒరే పాత చంద్ర రాయ్యాలుతుండే పాత పాలకాళ్ళు మేము.
ఒరే పాత సంజయ్ రావేలుచున్నామే పాత పాలేగాళ్ళు.
పాత చంద్ర కోట ఏలుతుండేటి పాత పాలేగాళ్ళు మేము.
రక్తపత్రి పన్నీరు కొలమాలు మేము పుట్టినాము మంత్రి.
రసపత్రి పన్నీరు కులములు మేము పుట్టినమురా మంత్రి.
మహామంత్రి భూపతిరాజు భూదేవమ్మ వాళ్ళిరువురు మా తల్లిదండ్రురా.
మహారాజా భూపతిరాజు భూదేవమ్మ సరే. అవునయ్యా.
మా తండ్రికి ఆరు మంది కుమారులు.
తండ్రికి ఆరు మంది కుమారులు.
ఎవరు తెలుసునా?
ఎవరూరు?
రామసింగు, రత్నసింగు, మురార్ సింగు, గోపాల సింగు.
రామసింగు, రత్నసింగు, మురహర్ సింగు, గోపాల సింగు.
ఆయ్ వీక్క సూర్చంద్రరాజు నా తమ్ముడైనా ధరిచంద్రరాజురా.
ఆ అలాగేనయ్యా. ఆ సరేనప్పా.
మా యొక్క పౌరుష పరాక్రమం తెలుసునా?
టీ తాగేసి చెప్పుపా.
ఏయ్ ఏమిరా
ఓయ్ టీ వచ్చి టీ వచ్చింది, టీ వచ్చింది.
ఏమనగవది? ఎవరు మేము?
రాజులు
ఏ తీచేత అయిపోద్ది నీకు.
వదిలే మంట అవుతుంది.
అది
పాస్లో పెట్టి లేకుంటే ఆఫ్ చేసి.
లేదమురా మేము.
పాత చంద్రి రాయో మేము.
పాత దగ్గర ఏలుతుండేటి పాత పాలేగాళ్ళు మేము.
మహామంత్రి సూర్య పేరు చెప్పిన చుక్కల జెండాలు నా తమ్ముడి దగ్గర పేరు చెప్పిన మీ యొక్క దండగూలురా. ఇంతే కాదు ఇంకా తెలుతుండు. ఆహా రంబయి లక్ష్మదేవి అక్కల జల్లెండ్లు మధ్య
రాంబాయి రా లక్ష్మీదేవి అక్కల చెల్లెళ్ళు వాళ్ళు.
రంబాయి మా పేరు చెప్పి రాజ్యమ వదిలేది అయ్యు.
రాంబాయి దేవి పేరు చెప్పితే రాజ్యము కదిలేను రా మంత్రి.
లక్ష్మదేవి పేరు చెప్పితే భూమి గుడికేది అయ్యు.
ఒరే లక్ష్మీదేవి ఆ పేరు చెప్పితే భూమి గుడికే
ఒరే లక్ష్మీదేవి భూమి గుడిగను రా మంత్రి.
ఒరే రక్తపత్రి పన్నీరు కొలమాలు వాళ్ళు పుట్టినారు ఆ మధ్య.
రసపత్రి పన్నీరు కులములు వాళ్ళు పుట్టినారు మంత్రి.
పాత జింజీరా ఏలుతుండేటి పాత కన్యలేరా వాళ్ళు.
పాత సంజీరా వేలుతున్నారు ఆ పాత
పాత సంచేరా వేలుతుండేటి పాత కన్నెలేరా వాళ్ళు.
మహామంత్రి రాంబాయి లక్ష్మదేవి వాళ్ళిరువురు ఒక తలబిడలు.
ఆ రాంబాయి లక్ష్మీదేవి ఆహా ఒక తల్లి బిడ్డలు.
రాంబాయి పేరు చెప్పిన మీ యొక్క రాజ్యమదులు, లక్ష్మీదేవి చెప్పిన భూముగుడుగురా మహామంత్రి.
పేరు చెప్పినా సరే చెప్పినా అలాగేనయ్యా.
ఇటువంటి పరకు చేత మేము చెందుకోని వెళ్తున్నామురా.
ఆహా అవునప్పా.
ఇప్పుడు నా ఇక్కడ మధ్య నా కులుగు తెలిపిన కావున కొలుతర బాజులు రా మహామంత్రి.
ఇప్పుడు కావున అలాగేనప్పా.
ఆహా ఏయ్ కొలువు తీరదా కొలువు తీరదా సూర్యచంద్ర రాజు నేను
కొలువు తీరేదా కొలువు తీరేదా సూర్యచంద్రరాజు నేను.
జయమల్ల పుల్ల మహాదత్త పైన కొలువు తీరా ధనురా నేను
మల్లెపల్ల మా దత్తు పైన రా కొలువు తీరేదను రా నేను.
జయ నాగబెట్ట మే నగర పైన కొలువు తీరా ధనురా నేను
నాగబెత్త మా నగర పైన కొలువు తీరేదను రా నేను.
అద్దాలమ్మ గాజ మెడల్ కొలువు తీరా ధనురా నేను
అద్దాలద్దాల గాజు మేడల్లో కొలువే తీరదరా నేను.
ముత్యాలమ్మ కోట ఎందో నా కొలువు తీరా ధనురా నేను
రాజు పైన రా కొలువు తీరేదను రా నేను.
జై కొలువు తీరా దా కొలువు తీరా సూర్యచంద్ర రాజు నేను.
కొలువు తీరేదా కొలువు తీరేదా సూర్యచంద్రరాజు నేను.
మహామంత్రి మల్లెపూల మదత్త పైన
పైన
నాలుగు గారి పైన అద్దాల గాజి మెడలు కొలిదే సమయన తూర్మ చోటుగా ఎవడ పగవాడు నా పని దండెత్తుదాడు రామహత్రి.
నగారి పైన సమయమున చూడగా అది ఏ విధంగానప్పా?
ఆహా ఏయ్ ఇప్పుడు ఎవడో పగవాడు నయాన్ అయిపడే వస్తాడు రావాడు.
ఎవడో పగవాడు నయాలో పైబడ వస్తాడు రా వాడు.
నాది పరాక్రమ నాది వెళ్ళ వానికి తెలియదా మంత్రి.
నాది పరాక్రమ నాది వెళ్ళేసమ్మ వానికి తెలియదురా మంత్రి.
ఏయ్ నాది పరాక్రమము నాది పౌరుషము వానికి తెలియదా? సగ్గ రా మహాద్రి.
అయ్యో దండమయ్యా పదివేలు దండమే సూర్యచంద్రరాజా నీకు.
నీకు చాలా పది వేలు దండామే సూర్యచంద్ర రాజా నీకు
నీకు చాలా పదివేలు దండమే సూర్యచంద్రరాజా నీకు.
పదివేలు వందలయ్యా. మంచిది మహాత్మా.
ఏయ్ నీవు దండ పెట్టావు, ఎవడు నీవు?
ఆ అవును, నేను ఢిల్లీ వేరే కచేరీ పరిపాలన చేస్తున్నా ఆ యొక్క టిప్పుల సుల్తాన్ మంత్రినయ్యా.
ఢిల్లీ వారికి చేరబలే టీపుతన మంత్రివా నీవు?
అవును,
వేనాడువే కలమ్మ లెక్క వీనాటి కాలమున్న నాయక చెందుకు కారణమేరా మహామంత్రి?
లేక మా సుల్తాన్ గారు నీకు చిన్నగా జాబులు పంపించాడయ్యా.
ఏమి దావులవి
ఏమో నువ్వే చదువుకో.
ఇటు లింబు.
మహాగణపతి మనసా స్మరామి, మహాగణపతి మనసా స్మరామి, మహాగణపతి
ఏయ్ ఉందే లేదా?
ఏ
మహాదేవసుతం గురు గుహ గణితం రామకోటి ప్రభాకరలింగం మహా గణపతి
ఏ నేల గోస్తనికి కూడా
మహాగణపతి మనసా మహాదేవసుతం గురు గుహ.
ఈడని తీసే నాకు చూపించేట్టుగా ఉన్నాడు.
ఈ పక్క పెట్టేసి అంత లెక్క దారి ఆడుకుంటాను.
మహామంత్రి. ఆహా, ఎవరి రాసిన వారు?
జిబ్బట్లి
సార్ రాస్తానా? ఎవరనుకుంటావా?
రాజులు
వైరంబో మహామంత్రి ఢిల్లీ వారికి చేరవేలే టిప్పు సుల్తాన్ చిన్న గురే సాకి ఉన్నాడా? నాలుగు తలుపు నన్ను చుక్క తాకబోదాక వాని గుణాన్ని గంటే తెలుపుతాడు. ఆహా, ఏయ్ ఒరే బేతు బేతు గాజావు చదివితే ఆగరాతి నాడు ఆజావు.
బేసు బేసు రా బాగా చదివితే బాగా రాసినాడే జాబు.
బేతు బేతు గాజావు చదివితే ఆగరాతి నాడు ఆజావు.
బేసు బేసురా
బాగా చదివితే బాగా రాసినాడే జాబు.
జై సమ్మతించే నేను జావు చదివితే సహా జిల్లారాయుడా.
సమ్మతించి నేను జాబు చదివితే సహా జిల్లారా నేను.
మన గుర్రాన్ని బట్టే సవ్వరు చేస్తే వినమలిస్తాడు వాడు.
వాని గుర్రాన్ని బట్టే సవారు తీస్తే
గుర్రాన్ని బట్టి సవారు చేస్తే ఇనాములిస్తాడే వాడు.
ఐదో కోట ఐదో పురమే వినమలిస్తాడు వాడు.
ఐదో కోట మైదాపురమే ఇనాములిస్తాడే వాడు.
మన నాలుగు రాజ్యాల ఒక రాజ్యమే ఇనమలిస్తాడు వాడు.
నాలుగు రాజ్యములకు రాజ్యము ఇనాములిస్తాడే వాడు.
పట్టే గడ్డే ఎక్కే గురమే వీణమ రాశాడు వాడు.
వాడు పట్టే కత్తి ఎక్కే గురమే
ఇనాము రాసాడే వాడు.
మన కూతురున్నదే పట్టపురాన్ని వీణముతో పెండ్లి ఆ మంచి.
కూతురున్నదే పట్టపురానే ఇనాముతో పెళ్ళి.
ఏయ్ గుర్రాన్ని బట్టి సవాదిస్తే ఐదో కోట ఐదోపురము, నాలుగు యొక్క రాజ్యము, వాడి పట్టే కత్తి వెక్కే గురము, ఇది స్థాళిక.
సవారు తీస్తే మైదాపురము ఒక్క రాజ్యము, కత్తి గుర్రము తాలూకా.
వాని కూతురు పట్టపురాన్ని విన్నాముద్ర లగ్నం చేసి మా ఎంట పంపురా.
అవును, ఆ అలాగేనయ్యా.
తక్షణము ఢిల్లీ వారికి కచ్చారికి వల్ల వాడి అంతా వాని ఏగతంత నేను చూడవలరా.
ఆ ఆహా అవును, సరే.
ఒక్క మాట మట్టముంటే అద్దాల మాలకు వెళ్ళి నా యొక్క తమ్ముడు కదా ఎవరు?
ఏమి వెళ్ళి ఆ ఏమో
ఏయ్ ఎన్నాళ్ళకు మా దగ్గర నీవు
చాన్నాళ్ళయ్యా.
తెలియదు మేము ఎవరైంది? ధరించింది రాజు.
ఓహో, నీ తమ్ముడు ధరణచంద్రరాజు.
మేము నీ తమ్ముడలే.
కాలి చూడు
ఎక్కరా నీ ముగుంబేది? తమ్ మున్నులతో నెక్కుతుంది ముగుము.
ఏ తక్షణము ఇక్కడ రప్పించము.
నీ తమ్ముడు ధరణిచంద్రరాజుని పిలిపించల్లా, అలాగే పిలిపిస్తానప్పా.
అవును. ఆ ఏ పై వస్తామా పైరంబు. ఏయ్ అక్కడ ఉండే, ఎక్కడ మా పట్నం ఉండేది? ఇక్కడ రా ఎదవా పోట్లా అది.
మహానుభావుడు దేశింగరాజు కథ గురువు ఐవోరు కర్ణాటక ముంగానపల్లి, చాలా మంచోడు. మాకందరికీ డ్రామా నేర్పించినాడు, చాలా మంది శిష్యులతో తయారు. అయితే ఆయనకు ఒక చెడ్డ బుద్ధి ఉంది. ఆడే ఉండాడే ఏమన్నా అనుకుంటా, ఏటకన్నా పెండ్లికి వస్తే మెట్లు ఎత్తుకొని వెళ్ళిపోతాడు ఈయన మగం పోయి కొట్ట. పగులు మేకలు లేకపోతాడు, మెట్లు ఉండవు. పెండ్లికి వస్తా
వాళ్ళు అడిగిరా?
అడగల
ఏయ్ వాళ్ళు అడిగిరి నిన్ను ఏమి మాకు తక్కువ?
అడగల. మెట్లు తక్కువ,
చెందుకోట్లు ఎండి బంగారు ధనధాన్యము
బంగారు ధనధాన్యము
మేము దానం ఇస్తాము. అందుకే లే ఎదవా, మేము దొంగతనం చేస్తాం రాజులు.
లేదు లేదు.
నీ ఎట్లా పని చేస్తాడు? మాకెవరు కొదవా? నీకు కావాలి తీయిస్తాం కావాల్సింటే.
మెట్లా?
అవును.
సరే స్వామి, ఒక ఐదారు జతలు కాళ్ళ,
ఎన్ని జతలు కావాలి నీకు? పొద్దున కొత్త కొత్తలకి రా తీస్తా.
అవి ఎత్తుకొచ్చేటివే కదా. ఐగడియాలో నా కోడే గూస మేడల్లో నా కొలువేదిరా,
అడిలో నా కోడే కూస మేడల్లో నా కొలవేదిరా.
భక్తురాలు బాలారెడ్డమ్మ రెడ్డమ్మ తల్లి సత్యమైన స్వామి రెడ్డమ్మ.
భక్తురాలు బాలారెడ్డమ్మ రెడ్డమ్మ తల్లి సతమైన బాలారెడ్డమ్మ.
చిత్తూరు జిల్లాలో నా వాయిలపాడు తాలూకులో నా,
తోరక్క జిల్లాలోన వాయలపాడు గ్రామములోన లోన గ్రామములోన
ఏ చిత్తూరు వాయిలపాడు పుట్టిందే తొట్ల పల్లెమ్మ రెడ్డమ్మ తల్లి చెర్లోపల్లి గ్రామంలోనమ్మ.
పల్లమ్మ రెడ్డమ్మ తల్లి.
అయ్యా ధరణిచంద్రరాజా ఆఫ్ చేశాను.